Welcome to job updates YouTube channel. So ఈరోజు మరో నోటిఫికేషన్ తోటి అయితే మీ ముందుకు రావడం జరిగిందండి. సో ఆ నోటిఫికేషన్ ఏంటి అంటే బ్యాంక్ ఆఫ్ బరోడాలో రిక్రూట్మెంట్ అండి. సో ఏం పోస్టులు అంటే పోస్టుకి సంబంధించి మేనేజర్ పోస్ట్ అండి. సో మేనేజర్ పోస్టుకి సంబంధించి బ్యాంక్ ఆఫ్ బరోడా నుండి మరో నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. సో ఈ నోటిఫికేషన్ గురించి ఇప్పుడు మనం డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇక్కడ చూసినట్లయితే చూడండి, Bank of Baroda recruitment 2025. So ఎన్ని పోస్టులు అంటే 41 పోస్టులు అయితే ఈ బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి రిలీజ్ చేయడం జరిగిందండి మేనేజర్ పోస్టులు. సో ఇందులో వచ్చేసి ఏం తెలుసుకుంటా అంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, application process and also selection process. So వీటన్నిటి గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో ఏజ్ ఎంత ఉండాలి, age limit, eligibility, application process, selection process ఇవన్నీ అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. చూడండి, ఇక్కడ చూసుకున్నట్లయితే పైన మనకి హెడ్డింగ్ వచ్చేసి ఇవ్వడం జరిగింది, బ్యాంక్ ఆఫ్ బరోడాలో మేనేజర్ పోస్టులు. సో ఎన్ని పోస్టులు ఉన్నాయి అంటే ఇక్కడ ఖాళీలు, మొత్తం ఖాళీలు వచ్చేసి 41 అండి. 41 ఖాళీలు ఉండడం జరిగింది. సో అర్హత ఎలిజిబిలిటీ వచ్చేసి సో పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో ఏం చేయాలంటే బీఈ, బీటెక్ లేదా ఎంసీఏ, ఎంఎస్సి, సిఎస్లో ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం. సో వీటితో పాటు ఈ ఎలిజిబిలిటీతో పాటు మనకి ఎక్స్పీరియన్స్, పని అనుభవం కూడా కంపల్సరీగా ఉండాలండి. ఎందుకంటే ఇది మేనేజర్ పోస్టుకి సంబంధించింది కాబట్టి ఇంతకుముందు బ్యాంకులో పనిచేసిన అనుభవం కూడా కంపల్సరీగా ఉండాలండి. సో వయోపరిమితి, ఏజ్ లిమిట్ వచ్చేసి 24 ఇయర్స్ నుంచి 40 ఇయర్స్ వాళ్ళండి. సో ఎవరికైతే 24 ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఉన్న వాళ్ళు, 40 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే వేతనం, శాలరీ వచ్చేసి మంత్లీ 48,480 నుంచి 1,23,000 వరకు అయితే ఉండడం జరిగిందండి. 48,000 change to 1,23,000 వరకు అయితే మంత్లీ శాలరీ అయితే వస్తుందండి. సో ఇక్కడ దరఖాస్తు ప్రక్రియ, సో ఎట్లా ఆన్లైన్, సో ఎలా అప్లై చేయాలంటే అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి త్రూ ఆన్లైన్ ద్వారా మాత్రమే ఈ పోస్టులకి అప్లై చేయాలండి. నెక్స్ట్ ఎంపిక విధానం, సో సెలెక్షన్ ప్రాసెస్, ఎంపిక విధానం వచ్చేసి ఆన్లైన్ టెస్ట్, ఆన్లైన్లో టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ సైకోమెట్రిక్ టెస్ట్, తర్వాత ఇది మేనేజర్ పోస్టులు మరియు బ్యాంక్ పోస్టులకు సంబంధించింది కాబట్టి ఇందులో గ్రూప్ డిస్కషన్ ఉంటుంది. ఎట్ లాస్ట్ ఇవన్నీ క్వాలిఫై అయిన తర్వాత లాస్ట్కి ఇంటర్వ్యూ కండక్ట్ చేసి ఎవరైతే సెలెక్ట్ అవుతారో ఇంటర్వ్యూలో లాస్ట్ ఫైనల్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వాళ్ళని ఈ జాబ్స్కి అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి లాస్ట్ డేట్ అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి August 12th, 2025. So August 12th వరకు అయితే ఈ అప్లికేషన్కి అయితే టైం ఉండడం జరిగిందండి. సో ఎవరైతే ఈ విద్యా అర్హతలు కలిగి ఉన్నారో, ఈ క్వాలిఫికేషన్స్ కలిగి ఉండి బీఈ, బీటెక్, ఎంఎస్సి సో ఇవి కలిగి ఉన్నోళ్ళు, నెక్స్ట్ ఎక్స్పీరియన్స్ బ్యాంక్లో పనిచేసిన ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, సో వీళ్ళైతే ఇది మంచి ఆపర్చునిటీ అండి. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళు వీటికి అప్లై చేసుకోండి.